హాయ్ అండి, ఈరోజు వీడియోలో బోట్ నెక్ blouse cutting. వెనకాల చూసారా బార్డర్ వచ్చింది. అంటే కస్టమర్ ఏదైనా మోడల్ పెట్టమంటే ఇది పెట్టానమాట. స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, కటింగ్ మాత్రం ఇప్పుడు చూపిస్తాను. చాలా అంటే చాలా ఈజీ అండి, ఎలాంటి ఇబ్బంది లేకుండా. అసలు ఇది ఒక మోడల్ బ్లౌజ్ అనే ఫీలింగ్ నుంచి మీరు బయటకు వచ్చేయండి, సరిపోతుంది. చాలా సింపుల్గా అయిపోతుంది. వెనకాల బోట్ నెక్, ఫ్రంట్ వచ్చేసి నార్మల్ క్రాస్ కటింగ్. అయితే ఇక్కడ నేను ఒక చిన్న సజెషన్ అయితే ఇస్తాను. అంటే కస్టమర్ అలా కుట్టమన్నారు కాబట్టి కుట్టాను. మీరు ఎప్పుడైనా సరే బోట్ నెక్ పెట్టుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్ స్ట్రేట్ కటింగ్ పెట్టుకున్నారనుకోండి, మంచిగా వస్తుంది. అయితే వీళ్ళు క్రాస్ కటింగ్ పెట్టమన్నారు, అయినా బాగానే వచ్చింది వాళ్ళకు కూడా. నాకు పిక్ షేర్ చేయలేదు కానీ బొమ్మకి కరెక్ట్గా సెట్ అవ్వలేదు, వెనకాల మాత్రం కరెక్ట్గా ఉంది. సో చూసారా కరెక్ట్గా షోల్డరు, నా దగ్గర షోల్డర్ కొలత లేకపోయినా కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూసారా. సో మనకి రెండు బ్లౌజులు అయితే ఇచ్చారండి, ఒకటి బోట్ నెక్ బ్లౌజు, ఇంకోటి వచ్చేసి నార్మల్ బ్లౌజ్ అనమాట. అయితే ఇది బోట్ నెక్ బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ ఓపెన్, కానీ వాళ్ళకి ఏం కావాలంటే ఫ్రంట్ ఓపెన్, బ్యాక్ వచ్చేసి మొత్తం క్లోజ్డ్గా ఉండాలంట. మొత్తం క్లోజ్డ్గా ఉంటే అంత లుక్ రాదు సిస్టర్, మీరు ఏం చేస్తారంటే వెనకాల బార్డర్ వేస్తాను బాగుంటుందని చెప్పాను. సరే అని చెప్పారు. ఇప్పుడు చూడండి, నేనైతే వన్ మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నాను. బోట్ నెక్కి ఎక్కువే పడుతుంది, సో వన్ మీటర్ లైనింగ్ అయితే తీసుకోవాలి. నాలుగు ఫోల్డింగ్లు అయితే చేసేసానండి. అంటే తడుపుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేశాను అనమాట. ఫస్ట్ నేను హ్యాండ్స్ కట్ చేద్దామని చెప్పేసి నాలుగు ఫోల్డింగ్ చేశాను. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. నాకు బార్డర్ వచ్చింది, తిప్పేసుకుంటే సరిపోతుంది. సో ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎగస్ట్రా తీసుకున్నాను. ఇలా నీట్గా కట్ చేసేయండి. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్, మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, హ్యాండ్ హైట్ కింద ఖర్చులు వదిలేయండి, పైన ఖర్చులతో కలిపి ఇంత ఖర్చులు అయితే సరిపోతుంది, మరి ఎక్కువ ఏం అవసరం లేదు. ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచు. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. మన మెథడ్ ప్రకారం ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది కదా, కానీ ఇది డీప్ నెక్ కాదు. కానీ మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ నుంచి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేసేయండి. ఇలాగా చెక్ చేసుకుంటే మనకి ఎనిమిది ఇంచులు అయితే వచ్చింది. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ మూడు పావు తీసుకోవాలి. పైనుంచి మూడు పావుకి అయితే మార్కి వేసేసేయండి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా మూడు పావు అయితే తీసుకోండి. ఇక్కడ ఎనిమిది ఇంచులకైతే మార్కింగ్ వేయండి. తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చూసుకుని మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ క్రాస్గా లైన్ వేసేసేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. స్ట్రేట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడికి కూడా ఒక లైన్ వేసేసేయండి. ఈ క్రాస్గా ఎంత తీసుకోవాలంటే ఎనిమిదో నెంబర్ కాబట్టి పావుతక్కువ రెండు ఇంచులు. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఇంకొక మార్కింగ్ అయితే వేసేసుకోండి.
కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకు వన్ ఇంచు. మళ్ళీ కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. తర్వాత ఇంకొక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసేయండి ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా నీట్గా కటింగ్ చేసేసేయండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, చిన్న టక్ ఇచ్చేసి టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే కట్ చేసేయండి. ఇలాగా ఇలా నీట్గా లోతు అయితే కట్ చేసుకోండి. అంతే, పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. సో మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఫ్రంట్ ఓపెన్ కాబట్టి బ్యాక్ పార్ట్ అనేది ఫోల్డింగ్ మన వైపుకు ఉండాలి. ఇలాగా ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా నేను చూపిస్తాను చూసారా, అలా ఎల్ స్కేల్ తీసేసుకుని, చిన్న ఎల్ స్కేల్ దొరుకుతాయండి, పెద్దది ఉంది చిన్నది ఉంది. సో నేను ఇలాగా మార్కింగ్ వేసేసాను. ఎగస్ట్రా ఖర్చు కోసం నేనైతే ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాను, కింద పట్టి అతకాలి కదా అందుకుని. అయితే వీళ్ళకి చెస్ట్ లూజ్ వచ్చేసి పద్దెనిమిది ఇంచులు ఉందండి. పద్దెనిమిది ఇంచులు అంటే దాంట్లో సగం వచ్చేసి తొమ్మిది ఇంచులు అనమాట. ఇప్పుడు మన బ్యాక్ పార్ట్ అనేది కింద ఖర్చులు వదిలేసి పైన హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి వీపు పార్ట్ హైట్ అవసరం లేదు, ఎందుకంటే బోట్ నెక్ కదా. సో ఇక్కడ కూడా తొమ్మిది ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకున్నాను. చెస్ట్ లూజ్ తీసుకున్నాను నేను, చంక కింద నుంచి చూసుకున్నాను. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ అంటాను కదా డీప్ నెక్ బ్లౌజ్లకి, కానీ ఇది బోట్ నెక్ బ్లౌజ్ కదా, అందుకు నేను ఏం చేశాను, చంక కింద నుంచి చూసుకుంటే పద్దెనిమిది ఇంచులు వచ్చింది, దాంట్లో సగం వచ్చేసి తొమ్మిది ఇంచులు అనమాట. ఇప్పుడు నెక్ డీప్ తెలియాలంటే మీకు ఏం చేయాలంటే ఇలా పట్టేసుకున్నా సరే సరి సరిపోతుంది, ఎందుకంటే బోట్ నెక్ ఉంది కదా అక్కడ. లేదంటే ఒక మూడు ఇంచులు, లేదంటే ఒక రెండున్నర ఇంచులు హైక్ ఉండాలన్నారు, నెక్ అనేది హైక్ ఉండాలంట. సో వాళ్ళకి ఎంత ఉందో అంత పెట్టేశాను. ఇప్పుడు తొమ్మిది ఇంచులు వచ్చింది కదా చెస్ట్, దానికి ఐదున్నర కలిపితే మనకి ఖచ్చితంగా ఫుల్ షోల్డర్ అనేది వచ్చేస్తుంది అనమాట. అంటే నాకు ఎంత వచ్చింది, పద్నాలుగున్నర, అంటే ఏడు పావు అనమాట. ఏడు పావుకు ఒక మార్కింగ్ వేశాను. తర్వాత వచ్చేసి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసాను. ఈ మెథడ్ చాలా బాగా పనిచేస్తుందండి, ఒకసారి ట్రై చేయండి. బోట్ నెక్కి ఎప్పుడైనా సరే నెక్ దగ్గర నుంచి కాకుండా షోల్డర్ దగ్గర నుంచి మార్కింగ్ వేసాలి. ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసాను. ఇలా స్లోప్ ఇవ్వాలండి, ఓకేనా. చంక వైపుకి స్లోప్ ఇచ్చిన తర్వాత చంక డౌన్ మార్కింగ్ వేసుకోవాలి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ డౌన్ వచ్చేసి నేను ఒక ఏడు ఇంచులు తీసుకున్నాను. చూద్దాం మ్యాచ్ అవుతు మ్యాచ్ అవుతుందా లేదనేది. ఏడు ఇంచులు అయితే చంక డౌన్ అయితే తీసుకున్నానండి. వీళ్ళకి ఆర్మ్ లూజ్ ఎనిమిది ఇంచులు కదా అందుకుని.
ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని, ఇది బోట్ నెక్ బ్లౌజ్ కదండి, ఒక హాఫ్ ఇంచు మన వైపుకి మార్కింగ్ వేసుకుంటే వెనకాల ముడతలు రావన్నమాట. ఇలా క్రాస్గా వేసేసేయండి మార్కింగ్ అనేది. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని ఈ రెండు ఎల్ షేప్కి టచ్ అయ్యేటట్టు కర్వ్ తిప్పేసుకోవాలి అంతే. మళ్ళీ ఒక వన్ ఇంచు ఒకటి పావు ఇంచు అని ఏం పెట్టుకోకండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఈ కర్వ్ గీత కింద నుంచి కొలుచుకోవాలి. నాకు ఎనిమిది ఇంచులు వచ్చిందా లేదా అని. నాకు ఎనిమిది కన్నా కొంచెం ఎక్కువే వచ్చింది, అందుకని కొద్దిగా లైట్గా పైకి మార్కింగ్ వేస్తున్నాను. ఇప్పుడు సెట్ అయిపోతుంది. అలా మ్యాచ్ అయితే మనకి ఫిట్టింగ్ బాగా వస్తుందండి, ముడతలు రాకుండా చంక కింద లూజ్ రాకుండా అలా అనమాట. చాలా బాగా వస్తుంది. ఇలా చక్కగా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలా చూసుకోండి, మ్యాచ్ అయితే మంచిది. మ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇక్కడ నెక్ దగ్గర కూడా మంచిగా బోట్ షేప్ ఇచ్చేద్దాము. అయితే వీళ్ళు ఏమన్నారంటే వెనకాల బార్డర్ వేస్తాను బాగుంటుంది మంచి మోడలు అని చెప్తే నచ్చకపోతే తీసేసేటట్టు వేయండి అన్నారు. అందుకు నేను ఏం చేస్తాను అంటే కుట్టేటప్పుడు వేస్తానన్నమాట. సో నేను మరీ హైగా పెట్టేస్తే కూడా వాళ్ళకి పట్టేసినట్టు ఉంటుందండి. చెప్తారు వాళ్ళు, కానీ వాళ్ళ ఇష్ట ఇష్టాలను బట్టే మనం కటింగ్ చేసుకోవాలి. కానీ వాళ్ళ సంగతి నాకు తెలుసు, మరీ క్లోజ్ అయిపోతే కూడా ఊపిరాడినట్టు ఉంటుంది అనమాట. సో అందుకనే నేను కొంచెం కిందకి దింపాను, ఒక మూడున్నర ఇంచులు అలా పెట్టాను. ఇప్పుడు నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు ముప్పై ఇంచులు వచ్చింది. నాలుగో భాగం ఏడున్నర, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే ఎనిమిదిన్నర. ఎనిమిదిన్నరకు ఒక మార్కింగ్ వేసాను, సగానికి ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకున్నాను అంతే. ఇలా షేప్ ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా ఇక్కడ కూడా ఇలా కట్ చేసేయండి. ఇలా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఫోల్డింగ్ ఉన్నది ఆపోజిట్లో పెట్టేసాం కదా, ఇప్పుడు ఫ్రంట్ ఓపెన్ కదా, అందుకని కోరాస్ ఉన్నవి మన వైపు పెట్టుకోవాలి. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలాగ నీట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇలాగా మొత్తం కూడా ఇలాగ బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసేసేయండి.
ఇక స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. ఈ కార్నర్ దగ్గర కూడా నీట్గా మార్కింగ్ వేసేసేయండి ఇలాగా. సైడ్కి ఏమో ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ షేప్ ఇచ్చేసేయండి ఇలాగా. షేప్ ఇచ్చేసి కింద ఇక్కడ మీకు రౌండ్గా తిరగాలి, చంక కింద కాదు ఈ సైడ్కి, ఓకేనా? అప్పుడే ఇక్కడ కింద కాదు, ఇక్కడ ఈ సైడ్కి ఈ సైడ్కి ఇలా తిరిగితే మనకి ముడతలు రావు. ఇప్పుడు వచ్చేసి ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. లైన్ వేసేసుకుని నెక్ బోట్ నెక్ కదా మనం తీసుకుందేమో ఆది బ్లౌజు డీప్ నెక్ అనమాట. కాబట్టి మనం ఇలాగే చూసుకోవాలి, ఓకేనా? ఇలా చూసుకుంటేనే నెక్ డీప్ కరెక్ట్గా వస్తుంది. లేదు నేను అడ్డంగా స్కేల్ పెట్టి చూడాలి అని చెప్తాను కదా, అది బాగా డీప్ అయిపోతుంది. ఎందుకంటే మనం డీప్ నెక్ బ్లౌజ్ కొలత తీసుకున్నాం. సో కాబట్టి మనం నేను చూపించిన మెథడ్లోనే మీరు మార్కింగ్ అనేది వేసుకోవాలి ఫ్రంట్ పార్ట్, ఓకేనా? ఇలాగా కొంచెం రౌండ్ నేనైతే ఇలాగా లైట్గా లీవ్ షేప్ ఇస్తున్నాను, జస్ట్ లైట్గా ఉందా లేదా అన్నట్టు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ఇష్టపడాలి కదా, ప్రతిదీ మనకు నచ్చినట్టు కటింగ్ చేయకూడదు. కొన్ని కొన్ని మనకి చెప్పినా కూడా వా వాళ్ళకి బాడీకి తగ్గట్టు మనం కన్వర్ట్ చేయాలన్నమాట. ఎందుకంటే డైలీ కస్టమర్ కదా, నాకు తెలుస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ అండి. నేను క్రాస్ కటింగ్ ప్రిఫర్ చేయను అనమాట. ఎప్పుడైనా సరే బోట్ నెక్ బ్లౌజులకి స్ట్రైట్ కటింగ్ అయితేనే మనకి మంచిగా లుక్ అనేది వస్తుంది. కానీ వాళ్ళు క్రాస్ కటింగే కావాలనుకున్నారు. ఫ్రంట్ పార్ట్ హైట్ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కింద ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి, అంతే. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా కింద నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసేసుకోండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో నాలుగు ఇంచులు వచ్చింది, రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాను. నా వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన వన్ వన్ ఇంచు ఇలా షేప్ ఇచ్చేసేయండి. డాట్ హైట్ ఒక మార్కింగ్ వేసేసేయండి, అంటే ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఇంకొక మార్కింగ్. కింద నుంచి రెండున్నర ఇంచులకు మార్కింగ్ వేయండి ఇలాగా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలాగ నీట్గా కటింగ్ చేసుకోండి.
ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ బ్రాడ్గా కూడా పెట్టేయకండి, పాడైపోతాయి. కొంచెం కొంచెం మీరు నేను చూపించిన మెథడ్లో నెక్ మార్కింగ్ వేసారంటే కరెక్ట్గా వస్తుందండి. మీరు ఇచ్చిన బ్లౌజ్ వచ్చేసి డీప్ నెక్ బ్లౌజు, కుడుతున్న బ్లౌజ్ వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ అనుకోండి. నెక్ డీప్ మాత్రం నేను చూపించినట్టే మార్కింగ్ వేసుకోవాలి, లేదంటే పాడైపోతుంది బ్లౌజు. ఓకేనా? రెండు బోట్ నెక్ అయితే పర్లేదు, అడ్డంగా స్కేల్ పెట్టేసి నెక్ డీప్ దగ్గర చూసుకోవచ్చు. కానీ ఒకటి డీప్ నెక్ కదా, మనం కుడుతుందేమో బోట్ నెక్ కదా. సో అయిపోయిందండి. సో అడుగు భాగంలో పెట్టేసుకుని మార్కింగ్ అనేది ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కటింగ్ అయితే చేసుకుందాం. చాలామందికి డౌట్ వస్తుంది, ఇక్కడ చూడండి నెక్ అయితే చూస్తున్నాను అనమాట. సో నాకు కరెక్ట్గానే వచ్చేసింది, కుట్టిన తర్వాత కరెక్ట్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ వచ్చేసి ఇక్కడ ఉంది చూసారా, కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని ఇలాగా పొడుగు వచ్చేసి ఒక పదకొండు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఒక పదకొండు ఇంచులు పొడుగు ఇలా నీట్గా కట్ చేసేయండి. పొడుగు వచ్చేసి పదకొండు ఇంచులు. ఇంకా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని చెక్ చేసుకున్నాం అనుకోండి, తెలిసిపోతుంది ఈజీగా. ఇలా పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు, పదిన్నర ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒక పావు ఇంచు టేపును పైకి వదిలేయండి. రెండున్నర ఇంచులు అయితే వచ్చింది. సైడ్కి రెండున్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ టేపును పైకి వదిలేసి చెక్ చేసుకోండి. ఆది బ్లౌజ్ నుంచి అయితే మూడు ఇంచులు వచ్చింది. ఈ షేప్ దగ్గర రెండున్నర ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. అంటే మనకు ఉక్సు పట్టి వైపు కన్నా షేప్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ తక్కువ తీసుకుంటే షేప్ అనేది బాగా వస్తుంది అన్నమాట. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఒక పావు ఇంచు టేపును పైకి వదిలేస్తే మీకు సైడ్ జాయింట్ వైపుకున్న మీకు ఖర్చు అనేది బయటకు తెలుస్తుంది. సో చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. సో ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకో నెక్స్ట్ వీడియో చూపిస్తాను. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మనకి ఇంకొక లేయర్ ఉండాలండి, ఒకటే లేయర్ ఉంది కదా అక్కడ, ఇంకొక లేయర్ కూడా ఉండాలి. ఇంకొక లేయర్ తోటి మనం ఇలా కట్ చేసుకుంటే మనకి కొంచెం దలసరిగా ఉంటుంది ఫ్రంట్ పార్ట్ అనేది. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటి బోట్ నెక్ బ్లౌజ్ కుట్టుకునేటప్పుడు ఖచ్చితంగా మీరు స్ట్రైట్ కట్టే వాడండి, లేదంటే అంత మంచి లుక్ రాదనమాట. అలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.